ఫిబ్రవరి పన్నెండవ తేదీన మరొకసారి దేశంలో ఉండేటటువంటి కేంద్ర కార్మిక సంఘాలు, స్వతంత్ర ఫెడరేషన్స్, పెన్షనర్సు, రైతులు, వ్యవసాయ కూలీలు మరోసారి సమ్మెకు పిలిపించారు. ఏవైతే నాలుగు లేబర్ కోడ్లుగా ఈ యొక్క కార్మిక చట్టాలన్నింటినీ కూడా చేశారో దానికి నిరసనగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఆరోసారి సమ్మెలోకి కార్మిక వర్గం దిగబోతా ఉంది. ఏవైతే మనం ఊహించామో ఈ కార్పొరేటీకరణకి మనం వ్యతిరేకంగా, ఈ కార్పొరేట్లకి అనుకూలంగా ఈ యొక్క చట్టాలు మార్చడాన్ని వ్యతిరేకిస్తూ రెండు వేల పంతొమ్మిదిలో కోవిడ్ టైంలో రెండు వేల ఇరవైలో చేసినటువంటి యొక్క చట్టాలన్నింటినీ కూడా సవరించాలని, బ్రిటిష్ హయాంలోనే పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలు కార్మికులకి అమలు చేయాలనేటటువంటి నినాదంతో ఈ యొక్క కార్మిక సమ్మెని మొదలుపెట్టాం. పార్లమెంటులో బిల్లు పాస్ చేశారు. పార్లమెంటులో వామపక్షాలు మినహా అందరూ కూడా ఈ యొక్క కోడ్లకి మద్దతు పలికారు. దురదృష్టకరం మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటటువంటి తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్షంలో ఉండేటటువంటి వైఎస్ఆర్సీపీ, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ఈ యొక్క లేబర్ కోడ్లని అనుమతించారు. కాబట్టి అనివార్యమైనటువంటి పరిస్థితుల్లో భారతదేశంలో కార్మిక వర్గం మరొకసారి ఈ పన్నెండో తేదీ ఫిబ్రవరి పన్నెండున సమర శంఖారావాన్ని పూరించారు. దయచేసి ప్రజలందరూ కూడా, కార్మికులు, ఉద్యోగులు అర్థం చేసుకోవాలి. పోరాడి సాధించుకున్నటువంటి సమ్మె హక్కు ఈ యొక్క కోడ్ల వల్ల దూరం అవుతా ఉంది. ఎనిమిది గంటల పని దూరం అవుతా ఉంది. ఏవైతే లేబరు ఆఫీసులు ఉన్నాయో లేబర్ అధికారులకు ఉండేటటువంటి ఎగ్జిక్యూటివ్ పవర్స్ అన్నింటినీ కూడా ఫెసిలిటేషన్ పేరుతో దూరం చేశారు. ఈరోజు మహిళలకు సంబంధించినటువంటి రాత్రిపూట పనిని కూడా ఈరోజు బలవంతాన తీసుకొచ్చారు. పని గంటల్ని పన్నెండు పదమూడు గంటలు కంపల్సరీగా పనిచేయాలనేటటువంటి చట్టాన్ని కూడా తీసుకొచ్చారు. మరొక వైపున రైతుల నడ్డి విరగ్గొట్టేటటువంటి మూడు నల్ల చట్టాలను కూడా అమల్లోకి తీసుకొచ్చారు. మరొక వైపు ఈరోజు మెట్ట ప్రాంతాలలో కనీసం తిండికి జర గ్యారంటీ ఉండేటటువంటి ఉపాధి హామీ పథకాన్ని కూడా తూట్లు కొట్టి, పేరు మార్చడమే కాదు, ఉపాధి హామీ పథకానికే తూట్లు కొట్టి మరింత పేదరికంలోకి నెట్టేటటువంటి పద్ధతిని కూడా ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటిల్ని స్వాగతించాయి. వీటన్నిటికీ వ్యతిరేకంగా అట్లాగే ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి కార్పొరేటీకరణ కూడా జరగబోతా ఉంది. వీటన్నిటికీ వ్యతిరేకంగా మరొకసారి కార్మిక వర్గం వీధుల్లోకి వస్తూ ఉంది. ఫిబ్రవరి పన్నెండో తేదీన కార్మిక వర్గం అంతా కూడా సమ్మె చేస్తూ ఉన్నారు. అట్లాగే నెల్లూరు జిల్లాలో ఈ సమ్మెని జయప్రదం చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం.